అందరికీ పేరు పేరున నమస్కారం. సార్ ముందల చిన్నప్పటి నుంచి చూస్తున్న సార్ని రెండు వేల ఆరులో సార్ మొట్టమొదటి నిరాదీక్ష చేసినప్పటి నుంచి రెండు వేల తొమ్మిదిలో ఆమరణ నిరాదీక్ష చేసింది సార్. ఆ రోజు చాలా మంది అప్పటి నుంచి ఇప్పటి వరకు చెప్తారు, చావు నోట్లో తలబెట్టిండు కేసీఆర్ అని చెప్తారు. ఆ చావు నోట్లో తలబెట్టింది నేను నా కల్లారా చూసినా. ఆ నేను ఆ రోజు నేను సారు పడ్డ కష్టాలు, సారు అనుభవించిన కష్టాలన్నీ కూడా నేను నా కల్లారా చూసిన. ఆ రోజే నాకు మొదటిసారి రాజకీయాల్లో సార్ లాగా సార్ కింద పనిచేయాలని చెప్పి మొదటిసారి రెండు వేల తొమ్మిదిలో అనిపించింది. ఒక్కసారి మన అందరం కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలను గుర్తు తెచ్చుకోవాలి. ఎట్లా ఉండే మన వరద కాలువ ఎండిపోయి పిచ్చి చెట్లు మొక్కి అక్కడ అందరు పిల్లగాళ్ళు క్రికెట్ ఆడుతున్న వరద కాలువలో ఇవాళ అదే వరద కాలువని జీవం పోసి జీవ జీవనదిలా చేసిన కేసీఆర్ గారికి మన కోరుట్ల ప్రజలందరి తరపున పేరు పేరున ధన్యవాదాలు. ఒక్కసారి ఇక్కడ ఉన్న మా బీడీ అక్క చెల్లెలు గుర్తుపెట్టుకోవాలి, ఏ ఒక్క నాయకుడు కనీసం మన రూపాయి ఇయ్యలే. ఎంత గోస పొద్దున్నుంచి రాత్రి వరకు బీడీలు చేసినా ఒక్కొక్కరికి వచ్చేది యాభై రూపాయలు. అప్పుడప్పుడు మన జ్వరము దగ్గొస్తే పంటే కనీసం రూపాయి సంపాదన లేని నా బీడీ అక్క చెల్లెలకి కేసీఆర్ సార్ వచ్చినాక ప్రతి ఒక్కలకు రెండు వేల రూపాయలు ఇచ్చి ఆదుకున్నాడు. ఆదుకుంటే మీరు అందరు కూడా ఆడమ్మలు గట్టిగా చేతులు కల్ గట్టిగా చప్పట్లు కొట్టి కేసీఆర్ సార్కి ధన్యవాదాలు తెలియ కోరుతా ఉన్నాను. సార్ మీరందరూ సార్ మాట వినాలని చెప్పి ఉన్నారు మీరందరూ కూడా. సార్ మీరు చాలా చేసిండ్రు, కానీ మాకు రెండు మూడు చిన్న చిన్న కోరికలు ఉన్నాయి సార్. ఒకటి, ఇంకొందరు మా బీడీ కార్మికులు పెన్షన్ కోసం వేచి చూస్తున్నారు, వాళ్ళందరికీ కూడా మీరు బీడీ పెన్షన్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను. రెండోది, ఇక్కడ మా యువత బ్రహ్మాండమైన యువత సార్, బాగా చదువుతున్నారు. ఇక్కడ యువతకి మెట్టిపల్లిలో మరియు కోరుట్లలో రెండు చోట్ల కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కాలేజీలు కావాలి సార్. అట్లానే మా రైతులు ఇక్కడ బాగా చైతన్యవంతులు. మా రైతులు మీరు దయతలిచి మీరు దయతలిచి ఒక horticulture horticulture college sanction చేయగలని కోరుతా ఉన్నాను సార్. సార్ మీరు ఇవన్నీ కూడా మీరు అన్నీ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం సార్ మీరు ఇంత పెద్ద బాధ్యత ఇచ్చినందుకు నాకు మీరు పెట్టిన నా మీద బాధ్యతని వంద శాతం మీ నమ్మకంని నిలబెడతా అని చెప్పేసి మా కాన్స్టిట్యున్సీ ప్రజలందరి ముందల నేను వాగ్దానం చేస్తున్నా సార్. ఇక్కడ విచ్చేసినటువంటి నా కోరుట్ల తల్లిదండ్రులకు, మా అవ్వలకు, మా యువకులకు అందరికీ దయచేసి నేను మీ గడ్డ మీద పుట్టిన బిడ్డని, మీరు పీల్చుకున్న గాలి పీల్చుకున్న బిడ్డని నేను, మీతోని కలిసి ఉండే బిడ్డని నేను. మీకు నేను కావాలా పరాయి బిడ్డ కావాలన్నా దయచేసి ఆలోచన చేయండి. ఇక్కడ ఇక్కడ ఒక ఎంపీ గారికి మీరు అవకాశం ఇచ్చిండ్రు. ఆయన ఐదేళ్లలో మనకు చేసిందల్లా గుండు సున్నా తప్ప ఒక్క పని చేయలేదు. దయచేసి మీ బిడ్డగా వచ్చిన ఇరవై ఏళ్ళ నుంచి మీతో కలిసి ఉన్న మీ బిడ్డలాగా ఆశీర్వదించండి. కేసీఆర్ గారికి నా మన అందరి మద్దతు ఇచ్చి మళ్ళీ మన తెలంగాణ ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పైన ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కేసీఆర్. ఇప్పుడు పెద్దలు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చి మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను.
గౌరవనీయ.